ఆటల ద్వారా చదువులు బాలల మనోవికాసానికి వెలుగులు పంచుతాయన్నారు ప్రఖ్యాత స్కేటింగ్ క్రీడాకారుడు అర్జున అవార్డు గ్రహీత అనుప్ కుమార్ యామ. శనివారం సరూర్నగర్ ఇండోర్ స్టేడియంలో ఘనంగా ఖేల్ ఉత్సవ్ క్రీడా దినోత్సవాన్ని లిటిల్ విల్లే విద్యా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా అనుప్ కుమార్ మాట్లాడుతూ ఆటలు శారీరకంగానే కాకుండా మానసిక ఉత్తేజాన్ని కలిగిస్తాయన్నారు. చిన్నతనం నుంచే ఆటలు అలవాటు చేస్తే దృఢంగా దృఢ సంకల్పంతో పిల్లలు ఎదుగుతారన్నారు. భవిష్యత్తులో భారత కీర్తి పతాకాన్ని దశ దిశలా ఎగరవేసే క్రీడాకారులుగా రూపుదిద్దుకుంటారన్నారు. అలాంటి ప్రయత్నం చేస్తున్న లిటిల్ విల్లే విద్యా సంస్థను అభినందించారు అనుప్ కుమార్. లిటిల్ విల్లే మేనేజింగ్ డైరెక్టర్ మహేష్ మాట్లాడుతూ చిన్న వయసు నుంచే పిల్లల్లో ఆటలపై అలాగే చదువుపై కూడా అమితాసక్తిని కలిగించే విధంగా ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించిందని, ఖేల్ ఉత్సవ్ పేరుతో క్రీడా దినోత్సవాన్ని నిర్వహించడంలో చిన్ని చిన్ని పిల్లలు తమ బుడిబుడి నడకలతో క్రీడల్లో పాల్గొని అలరించారని అన్నారు. భారతదేశమంతటా 125 కేంద్రాలతో కుటుంబాలే ప్రత్యేక కేంద్రంగా పిల్లలలో సమగ్ర వికాసానికి ప్రయత్నిస్తున్న ఏకైక విద్యా సంస్థ లిటిల్ విల్లే మాత్రమే అని అన్నారు. హైదరాబాద్లోని 9 కేంద్రాల నుండి 400 మంది పిల్లలు ఇందులో పాలు పంచుకున్నారని, ఈ కార్యక్రమం ద్వారా చిన్నారుల్లో నవ్వు, వినోదం ఎంతో ఆనందాన్ని ఇచ్చాయని తల్లిదండ్రులు చెప్పడంతో మరింత సంతోషంగా ఉందన్నారు మహేష్.
నా పేరు మహేష్ అండి. నేను regional manager Little Village Premium Play School Hyderabad. ఈరోజు మేము ఖేల్ ఉత్సవ్ చిన్నపిల్లలకి స్పోర్ట్స్ ఈవెంట్ సరూర్నగర్ స్టేడియంలో నిర్వహిస్తున్నాము. ఈరోజు మా ఈ కార్యక్రమానికి మా అధ్యక్షులు కేపీ సర్వనన్ గారు, హరిబాబు గారు, అదేవిధంగా హరీష్ గారు ఈ కార్యక్రమానికి బెంగళూరు నుంచి రావడం జరిగింది. ఈరోజు మా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనూప్ కుమార్ యామ్ గారు మా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము పిల్లల్లో విద్యాభ్యాసంతో పాటు ఈ స్పోర్ట్స్ వైపు కూడా వాళ్ళు మెయిన్గా మొగ్గు చూపాలని ఒక కార్యక్రమాన్ని మేము ప్రారంభించడం జరిగింది. మొట్టమొదటిసారి హైదరాబాద్లో ప్లే స్కూల్ ఇండస్ట్రీలో ఈ విధంగా పెద్ద లెవెల్లో స్పోర్ట్స్ ఈవెంట్ కండక్ట్ చేయడం ఇది ప్రప్రథమంగా లిటిల్ విలేజ్ ద్వారానే జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మేము ముఖ్య అతిథిగా అనూప్ కుమార్ గారిని ఇన్వైట్ చేశాము. వీరి గురించి చెప్పినట్లయితే అర్జున్ అవార్డీ, అదేవిధంగా స్కేటింగ్లో ప్రపంచ విఖ్యాత గలించిన గోల్డ్ మెడలిస్టు, అదేవిధంగా 100కు పైగా నేషనల్ లెవెల్లో స్వర్ణ పతకాలు గెలిచినారు. వీరు మాకు ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చారు. అనూప్ కుమార్ గారిని కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అనుప్ కుమార్ యామ. నేను world champion, gold medalist, Arjuna awardee, roller skating sport నుంచి అండి. ఇవాళ ఇక్కడ ఖేల్ ఉత్సవ్ మన Little Village school group of schools వాళ్ళు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి, ఈ స్పోర్ట్స్ ఈవెంట్కి నన్ను గెస్ట్ లాగా పిలిచినందుకు నేను చాలా ఆనందంగా ఉన్నాను. బేసిక్లీ ఇక్కడ పిల్లలు 2 ఏళ్ళ నుంచి 6 ఏళ్ళ వరకు ఉన్న పిల్లలందరిది స్పోర్ట్స్ ఈవెంట్ జరుగుతుందండి. ఇక్కడ ఇవాళ వరల్డ్ వైడ్లో కూడా మీరు చూస్తే ఎడ్యుకేషన్ అనేది ఒక ఇమర్సివ్ ఎక్స్పీరియన్స్, ఎక్స్పీరియన్షియల్ ఎడ్యుకేషన్ అని ఈ కాన్సెప్ట్స్ మీద స్కూల్స్ నడుస్తున్నాయి. సో దీంట్లో ఎప్పుడు కూడా రీసెర్చ్ డెవలప్మెంట్ అవుతూనే ఉంది. చిన్నపిల్లలు ఏంటంటే మెయిన్లీ ఒక హ్యూమన్ బీయింగ్కి ఏజ్ 0 నుంచి 5 ఇయర్స్ 6 ఇయర్స్ వరకు వాళ్ళది మ్యాక్సిమం మెంటల్ డెవలప్మెంట్ అవుతుంది అనమాట. సో ఈ స్కూల్ వీళ్ళు చేస్తున్న కాన్సెప్ట్ ఏంటంటే అన్ని ఎడ్యుకేషన్ సిస్టమ్స్ నుంచి బెస్ట్ పాలసీస్ తీసుకొని పిల్లలకి అవి వాళ్ళకి ఇన్కల్కేట్ చేసి వాళ్ళ కరిక్యులంలో పెట్టి దాన్ని ఏంటంటే పిల్లలకి స్పోర్ట్స్ త్రూగా, తర్వాత డిఫరెంట్ ఎడ్యుకేషన్ త్రూగా వాళ్ళది నాలెడ్జ్ ఎక్స్పీరియన్స్ని పెంచుతున్నారు. పిల్లలు ఎప్పుడైనా చిన్నప్పుడు చదువుకుంది అది వాళ్ళ మైండ్లో ఒక మ్యాప్ లాగా ఫిక్స్ అయిపోతుంది అనమాట. సో అదే మనం ఆడుతూ పాడుతూ వాళ్ళకి ఆ ఎడ్యుకేషనల్ ఎక్స్పీరియన్స్ మనం ఇస్తే, ఆ ఇమర్సివ్ అండ్ ఎక్స్పీరియన్స్ ఎడ్యుకేషన్ ఇస్తే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ స్కూల్ వాళ్ళు ఈ స్పోర్ట్స్ త్రూగా అండ్ ఎడ్యుకేషన్ త్రూగా మన ఇండియాకి ఫ్యూచర్ సిటిజన్స్ని వీళ్ళు తయారు చేస్తున్నారు, which is a very noble and wonderful cause అండి.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that, spitting slow, spitting fast. I could roast, I could gas, think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious, mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah. Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
Gonna learn the consequence of being incompetent. Mental health is confidence, dreams and some honestness. I'm not here to save the day, that's for you to take away.
I could play a million mind games, but instead I say something not illogical, something that is topical. Rub it on and watch it go, make yourself unstoppable. Dreams are irresponsible, but they're always possible. If you just believe, you could be so remarkable.
Thoughts in my head, a collage and they spread. I'll be great one day, going off of my meds. No, I'm not giving up, no, I'm not giving in. I will make it to the top, taking off in the wind. I gotta make it, I'm saving every day to taste it. I'm patient, but my mind, it can hardly take it. I'm chasing a dream that I've had for several ages, a vacant modern kingdom for the taking.
Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that. Spitting slow, spitting fast. I could roast, I could gas. Think I'm okay at last, but I don't know if that can erase all the past and
the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious. Mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah.
Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.